హీరోలు, హీరోయిన్లు కొత్తవాళ్లే, డైరెక్టర్ కూడా కొత్తవాడే. అయితేనేం స్టార్ హీరోలకు మించి కలెక్షన్లు సాధిస్తోంది రాజు వెడ్స్ రాంబాయ్. తద్వారా మరోసారి కంటెంటే కింగ్ అని నిరూపిస్తోంది. నవంబర్ 21న థియేటర్లలో విడుదలైన ఈ రూరల్ బ్యాక్డ్రాప్ లవ్ స్టోరీకి ఊహించని రెస్పాన్స్ వస్తోంది. ముఖ్యంగా యువత చూసేందుకు ఎగబడుతున్నారు. అందుకు తగ్గట్టుగానే ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద అంచనాలకు మించి కలెక్షన్లు రాబడుతోంది. మొదటి రోజే ఈన్కు దాదాపు 1.5 కోటి కలెక్షన్స్ వచ్చాయి. ఆ తర్వాత వీకెండ్ కలిసి రావడంతో ఇప్పటివరకు అంటే 3 రోజుల్లో ఈ మూవీకి సుమారు 7.28 కోట్ల రూపాయలు వసూలు సాధించిందని ట్రేడ్ నిపుణులు చెబుతున్నారు. మరీ ముఖ్యంగా నైజాంలో ఈన్కు బ్రహ్మరథం పడుతున్నారు. రూపాయలు 5 కోట్లకు పైగా కలెక్షన్స్ అక్కడి నుంచే రాబట్టినట్లు తెలుస్తోంది. ఓవర్సీస్లోనూ ఈన్కు మంచి కలెక్షన్లు వస్తుండడం విశేషం. మౌత్ టాక్ బలంగా ఉండడం, సోషల్ మీడియాలోనూ ఈంపై చర్చ జరుగుతుండడం రాజు వెడ్స్ రాంబాయ్కు అనుకూలంగా మారింది. అందుకే చాలా చోట్ల ఈంకు థియేటర్లను పెంచుతున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ప్రేమ కథా చిత్రం కలెక్షన్లు మరింత పెరిగే అవకాశముంది. ఇక సోమవారం కూడా ఈంకు సాలిడ్ బుకింగ్స్ వచ్చినట్లు తెలుస్తోంది. నాలుగో రోజు సాయంత్రం 5 గంటల వరకు రాజు వెడ్స్ రాంబాయ్కు 24% థియేట్రికల్ ఆక్యుపెన్సీ నమోదైంది. ఫస్ట్ షో, సెకండ్ షోలకు బుకింగ్స్ మరింత పెరిగే అవకాశముందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. నాలుగో రోజు ఈ చిత్రం వరల్డ్ వైడ్గా 2 కోట్ల రూపాయలు రాబట్టొచ్చని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. అంటే కేవలం 4 రోజుల్లో రాజు వెడ్స్ రాంబాయ్ చిత్రం 10 కోట్ల మార్క్ అందుకుందన్నమాట. సాయిలు కాంపాటి అనే కొత్త దర్శకుడు తెరకెక్కించిన రాజు వెడ్స్ రాంబాయిలో తేజస్వీరావు, అఖిల్ రాజ్ హీరో హీరోయిన్లుగా నటించారు. అలాగే సిద్ధు జొన్నలగడ్డ సోదరుడు చైతూ జొన్నలగడ్డ విలన్ పాత్రలో అదరగొట్టాడు. వీరితో పాటు శివాజీరాజా, అనితా చౌదరి తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు.